ఈరోజు మనం కొట్లాడి సాధించిన telangana అని చెప్పేసి, మనం స్వరాష్ట్రంలో ఉన్నామని చెప్పేసి కూడా ఈరోజు చాలా గొప్పగా బతుకుతున్నాం అని చెప్పేసి అనుకునే లోపులోనే లేదా గుదిబండ టైప్లో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడుతున్నటువంటి మాటలు ఏదైతే ఉందో, telangana లో అప్పు పుడతలేదు, నేను ఏం చేయమంటావు, ఆఖరికి నన్ను కోసుకొని తినే కాడికి వచ్చే పరిస్థితి వస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇయాల్టికి ఒక రోజు అటు ఇటు కాకుంటే ఇయాల్టికి 511 రోజులు
ఆల్మోస్ట్ 17 నెలలు.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. నేను రోజులు లెక్క పెట్టుకుంటున్నాను.
ఓహో, మీరు రోజు లెక్క పెడతారు అంతే.
నేను రోజులు లెక్క పెట్టుకుంటున్నాను.
ఓకే
511, 509వ రోజు ఈ మాట మాట్లాడిండు. telangana ఆయనకు ఎందుకనంటే ఆయనకు ఏ నొప్పి, telangana ఏర్పాటులో ఆయన భాగం లేదు, ఆయనకు నొప్పి తెలియదు.
okay ఓకే
అప్పుడు ఆంధ్ర పాలకులతోని చెంచాగిరి లెక్క పనిచేసిండు.
okay okay
రెండవది, ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీలో కూడా ఎక్కడ కార్యకర్తల లెక్క పనిచేసిన స్థాయి లేదు. డైరెక్ట్ వచ్చిండు, వర్కింగ్ ప్రెసిడెంట్, పీసీసీ ప్రెసిడెంట్, ఫ్రీగా చీఫ్ మినిస్టర్ అయిపోయిండు.
okay
ఇక్కడ కూడా తెలియదు. గతంలో మంత్రుల అనుభవం ఉందా అంటే అనుభవం లేదు.
okay
ఉన్న అనుభవం ఏంటంటే ఆర్టీఏలు వేయాలి, బ్లాక్మెయిల్ చేయాలి, పైసలు గుంజాలి. ఈ రెండు దుకాణం తప్ప వేరే దుకాణం నడవలేదు.
లేదు.
2023 నవంబర్ 30 తారీఖు ఎన్నిక అయిపోయింది. డిసెంబర్ 1వ తారీఖు రోజు నేను ప్రెస్ మీట్ పెట్టినా, 3వ తారీఖు కౌంటింగ్, 1వ తారీఖు ప్రెస్ మీట్ పెట్టి ఈయన అప్పుడు ఈయన దొంగ పనులు అన్నీ కూడా నేను ఫోటోలు వీడియోలు చూపించిన. ఓటుకు నోట్ల దొరికింది, పోలీసులు పట్టుకపోయేది, జైల్లో పెట్టింది, ఆ కట్టలతో నేను ఉన్నది లెక్క పెట్టేది అన్నీ పెట్టిన. ఇసొంటోడు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రానికి ప్రమాదం అని చెప్పి చెప్పినాం. ఒక దీపాదాస్ మున్షి కూడా నాకు ఫోన్ చేసింది, నువ్వు ప్రెస్ మీట్ ఎట్లా పెడతావని.
ఓకే.
అప్పుడు నేను కాంగ్రెస్లోనే ఉన్నా. అందరు కూడా ఆ రోజు అన్నారు. కానీ ఈరోజు స్వయాన ముఖ్యమంత్రి నేను దొంగను, నన్ను దొంగను చూసినట్టు, నువ్వు దొంగవే, నువ్వు దొంగవు, దొంగ లెక్క చూసుడేంది, నువ్వు ఒప్పుకున్నావు ఇవాళ. నన్ను చూస్తే చెప్పులు కూడా దాచిపెట్టుకుంటుండ్రు, చెప్పులు ఎత్తుకపోతారు అనుకుని నన్ను అపాయింట్మెంట్ ఇస్తలేరు. అవును కాదని మేము అన్నామా? కానీ ఇవన్నీ వాస్తవాలైనా ముఖ్యమంత్రి అనేటోడు నా కర్మానికో నా telangana దరిద్రానికో ఒక టర్మును ముఖ్యమంత్రి అయిపోయినావు. కానీ నువ్వు మేము దొంగలమన్నా దంగలమన్నా కానీ నువ్వు లేదు లేదు అట్లా కాదు, అట్లా కాదు, నేను నడిపిస్తా, నేను ముందుకు తీసుకుపోతా అని చెప్పి నువ్వు పథకాల పైన నువ్వు నీ పక్కన ఉన్న దోతోడు పైనతోడు ఇద్దరు కదా సంతకాలు పెట్టిందిగా మేనిఫెస్టో మీద, ఇటొకటి సంతకం అటొక సంతకం పెట్టింది కదా మీరు కట్టి. ఆ రోజు తెలియదా మీకు telangana అప్పులు ఉన్నదని? పైసలు ఎక్కడికి వెళ్ళి తెస్తామో తెలియదా? మాకు స్పష్టంగా తెలుసు. ఇవి కావు, ఇవి ఇయ్యలేరు అని నాకు బాజాబ్తా తెలుసు.
రైట్, ఇదే విషయానికి ఒక చిన్న ఇంటరప్ట్ అన్న. గతంలో కూడా ఈ మేనిఫెస్టో, కాంగ్రెస్ మేనిఫెస్టో చూసిన తర్వాత కొంతమంది మీలాంటి మేధావులు అయితేనేది, అలాంటి జర్నలిస్టులు అంతా కూడా ఒకసారి ప్రశ్నించేస్తారు, ఇదేంది ఇది ఇంతగానో అమలుగాని హామీ అంటున్నారు, అలివిగాని హామీలు ఇస్తా ఉన్నారు మీరు, దగ్గర దగ్గర 15,000 రైతు బంధుకే చాలా ఇబ్బంది అవుతున్నా ఉన్న సందర్భంలో ఏమన్నారు ఇప్పుడు ఉన్నటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి, కాంగ్రెస్ పార్టీకి అపారమైన అనుభవం ఉంటుంది, సంపదలు ఎలా సృష్టించాలో మాకు బాగా తెలుసు, మేము ఖచ్చితంగా సృష్టిస్తాం, మేము ఇస్తామని చెప్పేసి సందర్భంలో ఆ వీడియో కూడా చాలాసార్లు సోషల్ మీడియా తిరుగుతూ ఉంటుంది. మరి దాన్ని ఎట్లా చూడొచ్చు?
ఎవడన్నాడో నేను వినలేదే అంటే మాత్రం వాడు ఎవడన్నాడో అంత మన చర్చ అనొచ్చు అన్న, మొత్తం దొంగలు.
మీకు నేను ఖచ్చితంగా వీడియో వినిపిస్తా.
ఒకటి ఏందనంటే గత 10 సంవత్సరాలల్లా నేను ఎక్కడ కూడా ఒక సబ్జెక్ట్ పైన వీళ్ళు ఫైట్ చేయంగా నేను చూడలే.
హ్మ్.
ఏ ఒక్క సబ్జెక్ట్ పైన గత ప్రభుత్వాల పైన పరిపాలన ఉన్నప్పుడు ఎక్కడ కూడా వీళ్ళు చూడలే.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎలా గనవాళ్ళే, బట్టి గనవాళ్ళే, పేర్లతో రేవంత్ రెడ్డి గనవాళ్ళే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గనవాళ్ళే, ఎవరు గనవాళ్ళే, అందరు కూడా కంఫర్టబుల్గా ఉండే.
హ్మ్. హ్మ్.
ఇవాళ మేము అధికారం రాబోతుంది, మేము ఏదో చూపియాలి, మేము ఏదో చేసినాము, ఒక పథకాలు 6 పథకాలు తీసుకొచ్చి ఈ పథకాల వల్ల అన్న పథకాలు లేకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చి నేను ఛాలెంజ్ చేసి చెప్పిన, ఇది ఛాలెంజ్ చేసి నేను పథకాలు లేకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చేది అని చెప్పేసి నేను చెప్పిన.
హుహు.
అయినా కానీ వీళ్ళు ర్యాష్గా దూసుకుపోయారు. మేము చేసిన ఏ ఒక్క సబ్జెక్ట్ కూడా ఎక్కడ కూడా మన పేరు రాకుండా జాగ్రత్త పడుకుంటా ఈ దొంగలు చేసుకుంటూ పోయారు.
హ్మ్.
ఈరోజు ఎక్కడ కూడా వాళ్ళు ఎక్కడ కూడా కనవాళ్ళే. ఇవాళ వాళ్ళంతటా వాళ్ళే దిగజారి మాట్లాడుకునే పరిస్థితికి వాళ్ళు వచ్చేసిందన్న. మేము దొంగలమని ఒప్పుకున్న తర్వాత నా telangana ఏర్పాటు కోసం, నా telangana లో ఆంధ్ర పీరియడ్ల పథకాలు రాలేదని కాదు, నౌకర్లు రాలేదని కాదు, ఈరోజు కేవలం రెండే స్లోగన్లు, నా నిధులు, నా ఆత్మగౌరవం, నా స్వయం పాలన, అంతే.
హ్మ్. హ్మ్. అంతే. నా అస్తిత్వం. అంతే.
దీనికోసమే 1200 మంది పిల్లలు చచ్చిపోయారు, నౌకర్ల కోసం కాదు.
హ్మ్. హ్మ్. yes.
My dear Revanth Reddy గారు, దానికోసం ఆ త్యాగాల యొక్క నీకు విలువ నీకు తెలియదు కావచ్చు, ఎందుకంటే అందులో నువ్వు లేవు, చంపేటోళ్ళ దిక్కు నువ్వు ఉండే, ఆత్మహత్యలు ప్రోత్సహించేటోళ్ళ దిక్కు నువ్వు ఉండే, వాళ్ళ బ్యాగులు వాళ్ళ సంచులు మోసేది నువ్వు ఆ రోజులల్లో.
yes. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మాకు తెలుసు ఆ నొప్పి ఏందో, ఆ బాధ ఏందో మాకు తెలుసు కాబట్టి మేము అందులో వాళ్ళతోని ఆ విలువ మాకు తెలుసు కాబట్టి ఇయాటికి మేము మా అస్తిత్వం పోగొట్టుకోవద్దు. మా telangana నినాదాన్ని ఇంకా కొన్ని రోజులు ఒక దరిద్రుడు టైంలో ప్రతిసారి దరిద్రుడు వస్తుంది కదా, అట్లా దరిద్రులు మాకు వచ్చిండు అని అనుకున్న టైంలో ఈరోజు 4 కోట్ల మంది ప్రజాప్రతినిధిగా నువ్వు ఉంటావు ప్రపంచానికి మొత్తం. అన్నా నువ్వు ఎక్కడ పోయినా నువ్వు ఏమైనా ఇంట్రడక్షన్ ఇస్తావు. I'm a chief minister of Telangana which belongs to one of the state of India, where 4 crores of people are there, I'm heading that people అని చెప్పి నువ్వు చెప్పుకుంటావు కదా.
Of Telangana. హ్మ్.
నువ్వు ఎడ్డెల్లా అక్కడ పోతేనే కదా నీకు విలువ ఇచ్చేది.
యెస్.
ఈరోజు నేను దివాళ తీసిన, నా telangana అప్పులు ఉంది, నా దొంగ లెక్క చూస్తున్నా అంటే నువ్వు దొంగవని నువ్వు అనుకుంటున్నావు అని నాకేం ఇబ్బంది లేదు, నువ్వు అనుకో.
హ్మ్. హ్మ్.
కానీ నువ్వు నన్ను ఎందుకు బద్నాం చేస్తున్నావు? నా త్యాగాలను ఎందుకు నువ్వు అనుమానంగా ఏది అవమానంగా చూపెడుతున్నావు జనానికి? ఇవాళ నీ చేతగాంతనంని నువ్వు నా ప్రభుత్వ ఉద్యోగాల మీద ఎందుకు రుద్దుతున్నావు? నువ్వు జీతం తీసుకుంటావా? నీకు ఇంకా పథకాలు కావాలా? మరి వాళ్ళ పథకాలు బంద్ చేయాలని చెప్పి ఉద్యోగులను బ్లాక్మెయిల్ చేస్తావు. వాళ్ళగో ఉద్యోగులు జీతం పెంచమని అంటున్నారు, మన పథకాలు బీకి అని పబ్లిక్ నుండి బ్లాక్మెయిల్ చేస్తావు.
యెస్. అంటే ఈ ప్రజలకు, ప్రభుత్వానికి లేకపోతే ప్రభుత్వ అధికారుల మధ్య కొంచెం గ్యాప్ పెంచే కార్యక్రమం ఇదంతా.
బ్లాక్మెయిల్ చేస్తున్నానా?
అవును. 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 అవును.
గ్యాప్ అని అనొద్దు, బ్లాక్మెయిలరు వృత్తి.
హ్మ్.
ఆయన వృత్తి ఏంది? Is a blackmailer.
Oh!
అంతే, అబ్సల్యూట్లీ బ్లాక్మెయిలర్. అలా కాంగ్రెస్ పార్టీని బ్లాక్మెయిల్ చేసిండు, కార్యకర్తను బ్లాక్మెయిల్ చేసిండు, వ్యాపారవేత్తను బ్లాక్మెయిల్ చేసిండు, బిజినెస్ మ్యాన్లను బ్లాక్మెయిల్ చేసిండు. హైడ్రా కూడా బ్లాక్మెయిల్ అయినా. నువ్వు ఇస్తావా పంపాలనా, నువ్వు ఇస్తావా పంపాలనా, కూలగొట్టాలనా అని చెప్పి వాడి ఇల్లే అనుకో, ముందో మూడు కూలగొడుతుండు వాడిని భయపెట్టి నీకు. నేను నిన్న అప్పచెరువు కాడికి పోయినా, అప్పచెరువు వీడు ఉంటుంది, ఆడ తోక శ్రీనివాసరెడ్డి అని ఉంటాడంట ఆయన షెడ్డు. ఆ అప్పచెరువు కాడ అవి మొత్తం కూలిపోయినాయి.
ఓకే.
ఇవెందుకు కూలగొట్టిండ్రు అనుకున్నా. ఆడ చెరువు ఉన్నది, చెరువు పక్కన తూము ఉంటుంది. తూము ఎందుకు? చెరువు కాపాడడానికి తూము ఉంటుంది.
అవును.
తూము బంద్ చేసి కట్టకర కట్టగట్టి ఆ కట్టకరకెళ్ళి నీళ్ళు వచ్చి అక్కడికి వెళ్ళి అటు తీసుకుపోయాను. ఎందుకనంటే ఎందుకు ఇట్లకి ఇలా నీళ్ళకి వెళ్ళిపోతున్న కాలువ పోయిట ప్రెస్టేజ్ అని భయపెట్టి నీకు వీని కూలగొట్టింది.
<laughs> ఓకే.
కూలగొట్టింది ఎందుకను? ప్రెస్టేజ్ అని భయపెట్టి నీకు ఇవి కూలగొట్టింది. ప్రతి దగ్గర కూలినాయి అంతా అక్కడ పెద్ద బిల్డర్ ఎవడో కడుతుందని అర్థం. చిన్నవి కూలినాయి అంటే పెద్దోని భయపెట్టేనికే.
అంతే.
అటువంటి చేసిన మొత్తం కంప్లీట్ బ్లాక్మెయిల్ దందాలు నడిపినావు నువ్వు. హైడ్రా బ్లాక్మెయిల్ కోసమే పెట్టినావు, ఇవాళ పబ్లిక్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు. ఒక ఉద్యోగాలు జీతాలు అడుగుతుండ్రు, వాళ్ళు కోరికలు కొడుతుండ్రు, మరి కట్ చేసి అది ఇవ్వాల్సి వస్తుంది. ఇవ్వాలనా నీకు జీతాలు ఇవ్వాలంటే వాళ్ళని కొయ్యాలనా? అమ్మమ్మో వాళ్ళని కోసైతే నాకు వద్దు నాకు వద్దని చెప్పి వీళ్ళని, అమ్మో మాకు వాళ్ళతో పంచాయతీ వద్దని వీళ్ళని, అంటే బ్లాక్మెయిలింగ్ ఇది. ఈరోజు అన్న ఏది ఏమైనా నా సింగిల్ పాయింట్, ఇవాళ నువ్వు 10 సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా ఉంటాను అంటున్నావు కదా, 10 years chief minister అంటున్నావు అన్నారా?
ఎస్, చాలాసార్లు.
విన్నారు కదా మీరు, 10 years అన్నారు.
అవును.
10 years chief minister అన్నాడు. 509 రోజులకి నీకు యాస్టక్ ఎందుకు వచ్చింది? ఈరోజు రెవెన్యూని ఎందుకు పెంచలేకపోతున్నాను అనుకుంటున్నావు? ఈరోజు నువ్వు చీఫ్ సెక్రటరీ, నీకు ఏ ఇంటెలిజెన్స్ చెప్పింది? అసలు ఇంటెలిజెన్స్లతో నీ మీటింగ్ అవుతుందా? ఇంటెలిజెన్స్ నువ్వు ముఖాముఖి మాట్లాడుతున్నావా? వాళ్ళ దగ్గర నువ్వు ఏమైనా డైరెక్షన్ తీసుకుంటున్నావా? నువ్వు ఇట్లా మాట్లాడొచ్చా, ఇట్లా మాట్లాడొద్దని చెప్పి వాళ్ళు చెప్తారు కదా తెల్లారి తెల్లారి బ్రీఫింగ్. ఆ బ్రీఫింగ్లో నువ్వు వాళ్ళతోనే ఏ రోజైనా కూర్చున్నావా? ఈరోజు వాళ్ళతోని భేటీ అయినోడు కానీ వాళ్ళకు విలువిచ్చేటోని ఇలా అన్న ఈయన దగ్గర మళ్ళీ ఈ మొగన్ దగ్గర 10 శాఖలు పెట్టుకోండు. ఈయనకు నేను చెప్తున్నా కానీ ఒకవేళ నేనే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఉంటే ఈయనకు మంత్రి పదవి కూడా ఇవ్వాలనా లేదా అని ఆలోచన ఉండేటోని. ఈయన క్యారెక్టర్ అసలు ఎమ్మెల్యే టికెట్ కూడా ఇవ్వాలనా జోక్ కాదు.
ఎస్.
నీ అనుభవం ఏంది బ్రదర్ అంట, నీ అనుభవం ఏంది? అరే నువ్వు ఒక దొంగ, నీకు ఈయన దొంగకు టికెట్ ఇచ్చుడు ఏంది? ఏకంగా ముఖ్యమంత్రినే చేసిండ్రు. ఇవాళ నేను దొంగనని చెప్పి నువ్వు సమాజంలో ఒప్పుకున్నావు. కాబట్టి 10 సంవత్సరాలు కాదన్న, 10 సంవత్సరాలు కాదు, 10 నెలలు కాదు, 10 వారాలు కాదు, 10 గంటలు కాదు, 10 నిమిషాలు కాదు, 10 సెకండ్లల్లో ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసిపోవాలి. అంత పెద్ద స్టేట్మెంట్ ఈరోజు ముఖ్యమంత్రి ఇచ్చిండు. ఈరోజు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఇయ్యనటువంటి స్టేట్మెంటు రేవంత్ రెడ్డిగా గతంలో ఇచ్చిండు. ఎవరైనా గురువు ఇచ్చిండు 99 తర్వాత.
అవును.
దొంగనని ఇయ్యలే, నా దగ్గర పైసలు లేవు, నా దివాలు తీసింది అని రోషే అయితే రోషే చెప్పు దెబ్బ కొట్టిండు.
అవును. రైట్. అవును. రోషే ఎస్, రోశయ్య గారికి సంబంధించిన దాంట్లో కూడా సోషల్ మీడియా బాగా తిరుగుతూ ఉంది ఇప్పుడు ఇది.
ఆ రోశయ్య గారు రుమాల చెప్పు తెప్పి పటా మామూలుగా కొట్టలే ఆయనను, అర్థమైందా?
అవును.
సేమ్ ఆయన మోసగాడు, నువ్వేమో దొంగవు.
హ్మ్.
ఈరోజు నేను బాధ దొంగను అని చెప్పేసి చెప్పుకున్న తర్వాత నాకు దొంగ ముఖ్యమంత్రి నాకు ఎందుకన్నా? నాకు దొంగ ముఖ్యమంత్రి నాకు ఎందుకు? నాకు మోసపూర్వమైన ముఖ్యమంత్రి ఎందుకు? మోసపు హామీలు చేసే ముఖ్యమంత్రి నాకెందుకు? బ్లాక్మెయిల్ చేసే ముఖ్యమంత్రి నాకెందుకు? నా telangana ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే ముఖ్యమంత్రి నాకెందుకు?
హ్మ్.
నా 12 మంది విద్యార్థుల మరణాలను ఈరోజు ఏలెత్తి చూపించే ముఖ్యమంత్రి నాకెందుకు? వాళ్ళని గౌరవించిన ముఖ్యమంత్రి నాకెందుకు? నా 4 కోట్ల జనం గురించి ప్రపంచ దేశాల ముందు ఈరోజు చిలకనగా చేసే ముఖ్యమంత్రి నాకెందుకు?
వస్తా.
నువ్వు నా ఆత్మగౌరవం కాపాడలేనప్పుడు నాకు అవసరమా? నువ్వు ఈరోజు నిరుద్యోగులను ఉద్యోగులను బ్లాక్మెయిల్ చేసే ముఖ్యమంత్రి నాకు అవసరమా? 4 కోట్ల నువ్వు పథకాలు ఇస్తా అన్న జనాన్ని నేను వాళ్ళని బ్లాక్మెయిల్ చేసిన ముఖ్యమంత్రి నాకు అవసరమా? ఈరోజు ఏ విధంగా నువ్వు అర్హుని చీఫ్ మినిస్టర్ చైర్లో కూర్చోనికి? ఈరోజు క్యాబినెట్ మంత్రులు మీరు మనుషులు కాదా? మీరు ఇటువంటి ముఖ్యమంత్రి నేను దొంగ ముఖ్యమంత్రి అన్న మీరు దొంగ మంత్రులా? మీ దొంగ మంత్రులు కాకుండా మీ బుద్ధిమంత్ర మంత్రులు అయితే నువ్వు దొంగ ముఖ్యమంత్రి మాకు అవసరం లేదని మీరు క్యాబినెట్ మీటింగ్ ఎందుకు పెడతలేరు మీరు? ఈరోజు మీ దగ్గర ఉన్న 65 మంది ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు, మీరు ఈయన నాయకత్వానికి ఎందుకు ఒప్పుకుంటున్నారు? వెంటనే సిఎల్పి మీటింగ్ సమావేశం చేయాలని మీరు ఇన్ఛార్జ్కి ఎందుకు చెప్తలేరు? ఒక దొంగ ముఖ్యమంత్రి మీద కింద మేము పనిచేయలేము, ఈయన వెంటనే తొలగించాలని చెప్పి మీ ఎమ్మెల్యేలను ఎందుకు తిరగబడతలేరు? అంటే మీరు కూడా దొంగలని మీరు ఒప్పుకుంటున్నారా? మాకు దొంగ ముఖ్యమంత్రి కావాలని మీరు అంటున్నారా? ఏందన్నా ఇది?
ఇంత వాగ్దాటి ఉంది కాబట్టి మిమ్మల్ని చట్టసభలోకి రాణించలేకపోతున్నాయి కొన్ని పార్టీలు అనేది అర్థం చేసుకోవాలి.
ఏంది ఇది? ఏంది దొంగ ముఖ్యమంత్రి అని ఈరోజు ప్రశ్నించే దమ్ము ఆయన నాయకత్వం నమ్ముకుంటున్న వాళ్ళు మీరు కూడా దొంగలవుతారు.
ఆ! హ్మ్.
ఈరోజు మీరు దొంగలు కావద్దంటే, మీరు నిజంగా నీతి మంత్రులు లేక ఉండాలంటే, మీరు నిజాయితీ గల నాయకులు కావాలంటే, ఈరోజు మీకు ఓట్లు వేసిన ప్రజలు ఉంది, మేము నాయకులము కరెక్ట్ ఓటేసినామని మీరు చెప్పాలనుకుంటే mister Ponnam Prabhakar, mister Komatireddy, mister Uttam Kumar Reddy ఇమీడియట్గా మీరు క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఈ మంత్రిని నువ్వు రాజీనామా చేయాలని మీరు డిమాండ్ పెట్టాలి. మీరు డిమాండ్ పెట్టాలి.
హ్మ్. హ్మ్.
లేకుండా లేదు మాకు హెలికాప్టర్లు ఇస్తుండ్రు పెళ్ళిళ్ళు పోనీకి, మా ఊరు పక్కనే ఉన్నా కానీ మాకు ఊరికి పోనీకి హెలికాప్టర్ ఇస్తుండు, మన పక్కన కూర్చోబెట్టుకుని అన్నం పెడుతుండు, తీసుకున్న దాంట్లో మాకు పందో పావులో ఇస్తుండు, మాకు బుగ్గకార్లు ఇస్తుండు, అవి చాలు మాకు, మేము మళ్ళీ గెలిచేది లేదు సచ్చేది లేదు, మాకు ఈ దొంగో లంగో ఈయనతోనే ఉంటామని అంటే దొంగ ముఖ్యమంత్రి కింద దొంగ మంత్రులు లెక్క ఉంటే ఉండండి,
హ్మ్. హ్మ్. వాస్తవం. ప్రజలకు సమాధానం చెప్పాల్సింది.
భరిస్తాం భరిస్తాం అలా మొన్నటికెళ్ళి నేను చాలా పెయిన్ఫుల్గా ఉన్నా.
అవును.
నేను అన్నా, నేను యాజ్ ఏ ప్రజల తరపున నిలబడే వ్యక్తిగా ఒక యాక్టివిటీస్గా నేను అన్నా.
హ్మ్.
కానీ చీఫ్ మినిస్టర్ అంటాడు ఎప్పుడు నేను దొంగ ఎప్పుడు అన్న. పక్క రాష్ట్రానికి ఒక క్యాపిటల్ లేదు, ఒక అసెంబ్లీ బరాబర్ లేదు, ఒక ఇది బరాబర్ లేదు, రాజకీయ సంచార జీవులు లెక్క టెంట్లు వేసుకొని ఏడబడితే ఆడ మీటింగ్లు పెట్టుకుంటున్నారు.
అవును. లేదు. అవును. అవును.
అట్లా మనం లేం కదా.
హ్మ్.
నీకు అసెంబ్లీ ఉన్నది, నీకు స్ట్రక్చర్ ఉన్నది, నీకు పొలిటికల్ స్ట్రక్చర్ ఉన్నది, క్యాబినెట్ స్ట్రక్చర్ ఉన్నది, బిల్డింగ్ స్ట్రక్చర్ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, నీకు
ఎస్, అన్ని సకల సౌకర్యాలు అయితే telangana లో ఉన్నాయి.
సకల సౌకర్యాలు ఉన్నాయి. నువ్వు తిన్నది అరగక పనికి మాలిన మాటలు మాట్లాడి నా ఆత్మగౌరవాన్ని ఈరోజు ప్రపంచం ముందు నువ్వు నిలబెట్టే స్థాయికి వచ్చినావంటే మేము ఎందుకు ఊరుకుంటామన్నా? నువ్వు అవసరమా మాకు అన్న? ఇందులో అన్కాంప్రమైజ్ స్టేట్మెంట్ నాది, అన్కాంప్రమైజ్ స్టేట్మెంటు, ఎటువంటి షరతులు లేని స్టేట్మెంట్. నువ్వు వెంటనే రాజీనామా చేయి.
చేయాలి. రైట్.